కార్తీక మాసం అంటేనే ఎక్కడ లేని ఆనందం, ఉత్సాహం అందరికీ వచ్చేస్తుంది కదా! నాకైతే చాలా చాలా ఎక్కువ వస్తుందనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా చెరువులకెళ్ళి స్నానాలు చేసి 3:00 లేచి స్నానాలు చేసొచ్చి 6కంతా మొత్తం అన్నీ ఫినిష్ అయిపోయి గుళ్ళు, గోపురాలన్నీ తిరిగేసి కూడా వచ్చేసేవాళ్ళమి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఆ చెరువులు లేవు, స్నానాలు లేవు, ఏమీ లేవు. కానీ ఒకటి నేనెప్పుడు కూడాను కార్తీక మాసం వచ్చిందంటే ఎక్కడున్నా సరే నాన్ వెజ్ తినకుండా అండ్ మరి 3:00 అయితే ఎప్పుడూ లేవలేదండి. 4:00కి లేచి చక్కగా ఇల్లు అన్నీ శుభ్రం చేసుకొని, దీపారాధన చేసుకొని, శివ పూజ చేసుకొని, ఇలా నడుస్తూ ఉంటది ఎవ్రీడే, ఎవ్రీ ఇయర్ కూడాను అలాగే జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసం అంటే మరి ఇంకా మర్చిపోలేమన్నమాట. ఎప్పటికి కూడా అంత బావుంటుంది. ఇంకా సింపుల్‌గా మనకేది ఖర్చు లేకుండా ఏదైనా పూజ ఉంది అనుకుంటే మనకి పుణ్యం రావాలని అనుకుంటే కనుక అది కార్తీక మాసమేనండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి.